Three T TV news కి స్వాగతం. బీసీల ఆరాధ్యుడు బీపీ మండల్ ఎవరి వల్ల బీసీల సామాజిక న్యాయానికి ప్రాతిపదిక లభించిందో, ఎవరి వల్ల బీసీల రిజర్వేషన్లు దేశవ్యాప్తంగా ప్రారంభం కావడానికి మార్గం సుగమమైందో, ఎవరి వల్ల దేశంలోని సగం జనాభా బతుకులు మెరుగుపరుచుకోవడానికి రాజకీయాలను ప్రభావితం చేయడానికి ఒక ఆసరా దొరికిందో ఆయనే బీసీల ఆరాధ్యుడు బిందేశ్వర్ ప్రసాద్ మండల్ అని బీసీ సమాజ్ రాష్ట్ర కార్యదర్శి ఎం శ్రీనివాస్ సాగర్ అన్నారు. బీపీ మండల్ జన్మదినం సందర్భంగా తెలంగాణ చౌరస్తాలో బీసీ సమాజ్ ఆధ్వర్యంలో బీపీ మండల్ ఫోటోకు పూలమాలలు వేసి వివిధ బీసీ కుల సంఘ అధ్యక్షులు, నాయకులు, అభిమానులు ఘనంగా జయంతి కార్యక్రమాన్ని నిర్వహించినట్లుగా శ్రీనివాస్ సాగర్ తెలిపారు.
ఐక్యత, జై బీసీ, జై బీసీ. బీపీ మండల్ గారి ఆశయాలను, బీపీ మండల్ గారి ఆశయాలను, బీసీల ఐక్యత, బీసీల ఐక్యత.
మహబూబ్ నగర్ కుమార సంఘం అధ్యక్షుడిని. ఈరోజు బీసీలందరూ గర్వించుకునేటటువంటి గొప్ప వ్యక్తి, బీసీ బీసీల కోసం అహర్నిశలు కృషి చేసినటువంటి బీపీ మండల్ గారి నూట ఆరవ జయంతి మహబూబ్ నగర్ జిల్లా కేంద్రంలో అన్ని కుల సంఘాలు బీసీలందరూ కలిపి ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది.
మైక్ కింద
అయితే ఈ బీసీలు ఎవరైతే బీసీల ఎదుగుదలకు కృషి చేసినటువంటి వారందరినీ కూడా బీసీలు గుర్తించుకొని ఈరోజు మనందరం అన్ని కుల సంఘాలు అందరూ కలిపి, ప్రజా సంఘాలు అందరూ కలిపి కూడా జయంతి కార్యక్రమాలు నిర్వహించుకోవడం చాలా గొప్ప విషయం. ఎంతోమంది బీసీలు చేసినటువంటి వారు కనుమరుగైపోయారు. వాళ్ళని అగ్రకులాలు ఎవరైతే ఉన్నారో వారిని వారి పేరు కూడా బయటికి రాకుండా చేయడం జరిగింది. ఇప్పుడు అన్ని కుల సంఘాలు మేధావులతో కలిసి ఇలాంటి కార్యక్రమాలు నిర్వహించుకోవడం చాలా గర్వకారణంగా ఉంది. బీసీ మండల్ గారి విగ్రహం కూడా మహబూబ్ నగర్ జిల్లా కేంద్రంలో ఏర్పాటు చేస్తే బాగుంటుందని చెప్పేసి ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం. ఇలాంటి కార్యక్రమాలు ఎవరైనా సరే ప్రతి ఒక్క బీసీ నాయకుణ్ణి జయంతి కార్యక్రమాలలో కుల మతాలకు అతీతంగా ఈయన నా వర్గానికి చెందినవాడు, నా నా కులానికి చెందినవాడని కాకుండా బీసీలందరూ కూడా ఐక్యంగా ఉండి ఇలాంటి మహనీయుల జయంతి కార్యక్రమాలు నిర్వహించాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. ఆ మహనీయునికి ఘనమైనటువంటి నివాళులు అర్పిస్తా ఉన్నాం.
జై బీసీ,
జై బీసీ.
బీసీల ఆరాధ్య దైవం, బీసీల మనుగడకే ఒక మచ్చుతున్న అయినటువంటి గౌరవనీయులు బిపి మండల్ గారి నూట ఆరవ జయంతి కార్యక్రమానికి పురస్కరించుకొని మహబూబ్ నగర్లో నూట ఆరవ జయంతిని ఘనంగా నిర్వహించిన నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి బీసీ నాయకులందరూ పెద్ద ఎత్తున రావడం జరిగింది. ఎందుకంటే వాళ్ళు చేసినటువంటి త్యాగాలు, వాళ్ళు చేసినటువంటి మరువలేనటువంటి రాజ్యాంగం యొక్క స్ఫూర్తి ఈ రోజు మనం బీసీలో అనుభవిస్తున్నాం. ఇంకా కూడా మనము ఇంకా కూడా ఈ రోజు వరకు కూడా రాజకీయంగా, ఆర్థికంగా, సామాజికంగా వెనుకబడి ఉన్నాము, అసమానతలకు గురి గురి అవుతా ఉన్నాం. దానిని ఇప్పుడు కూడా మనల్ని యూనిట్ అయ్యి పెద్ద ఎత్తున మళ్ళా దీన్ని మనం సాధించాలని తెలుపు తెలుపుతూ ఈరోజు ఈ అవకాశం ఇచ్చినటువంటి నాయకులందరికీ కృతజ్ఞతలు తెలుపుతాం.
నా పేరు చిహ్న మహేందర్, జాన్ల సంఘం అధ్యక్షుడిని. ఈరోజు మనం నూట రెండవ బీపీ మండల్ గారి నూట ఆరవ బీపీ మండల్ జయంతి ఉత్సవాలు ఘనంగా జరుపుకుంటున్నాం. దీనికి తోడు బీపీ మండల్ గారు చేసిన మన బీసీలకు చేసిన కృషి, అతని ఈ పదవుల త్యాగము, అతను ఎన్నో రకాలుగా మన బీసీల ఒక ముసాయిదా తయారు చేసి ప్రభుత్వం ముందర పెడితే నలభై దానిలకి ఒక్కటి మాత్రమే ఒప్పుకొని కేవలం ఇరవై ఏడు శాతం మాత్రమే రిజర్వేషన్లు ఇచ్చి యాభై రెండు శాతం ఉన్న మనకి ఇరవై ఏడు శాతంతో సరిదిద్ది అగ్రవర్ణాలందరూ వాళ్ళ ఆధిపత్యాన్ని ఇంకా చెలాయిస్తానే ఉన్నారు. కాబట్టి ఇక ముందు అటువంటి అగ్రవర్ణాల ఆధిపత్యాలు చెలాయించకుండా మనం ఇప్పుడు బీసీలంతమై ఏకమై అతని ఆశయాలు నెరవేరేటట్టుగా ఈ జయంతి ఉత్సవాల్లో మనం ఒక ప్రతిజ్ఞ చేయబోతున్నాం. ఏంటంటే రాబోయే ఎన్నికల్లో మా ఓటు మేమే వేసుకుంటామనే నినాదంతో మేము ముందరికెళ్ళి రాబోయే ఎన్నికల్లో ఖచ్చితంగా అగ్రవర్ణాల వారికి జవాబు చెప్తామని చెప్పి విన్నవించుకుంటున్నాం.
బీసీల ఐక్యత.
బీపీ మండల్ జయంతి సందర్భంగా పాల్గొన్నటువంటి యాదవ సంఘం, అదేవిధంగా బీసీ సమాజ్, బీసీ సంఘాలన్నీ కూడా పేరు పేరు నమస్కారాలు. మహనీయుడు బీపీ మండల్ గారు ఒక ప్రయోగంతో మొదలుపెట్టినటువంటి బీసీ హక్కుల కోసం ఉద్యమం చేసింది కాబట్టి అటువంటి మహనీయుడిని మనం స్మరిస్తూ ఉన్నాం. ఇవాళ విచిత్రం ఏంటంటే ఈ రాష్ట్రంలో కానీ దేశంలో ఉన్నటువంటి వార్తాపత్రికలు ఏవి కూడా బీపీ మండల్ గారు కనీసం మాట్లాడడానికి కూడా స్వచ్ఛంగా అనిపిస్తుంది వాళ్ళకి. బీసీలు అంటే చులకన, బీసీలు అంటే హేళన, బీసీలు అంటే అవహేళన. కానీ బీసీలు కేవలం యాచకులుగా ఓటేసే ఓట్ బ్యాంక్గా బీసీలు ఉన్నాం కాబట్టి బీసీల ఐక్యత లేదని వాళ్ళకి స్పష్టంగా తెలుసు కాబట్టి వాళ్ళు ఓబీసీ పది శాతం అమలు చేసింది. కానీ బీసీలకు ఉన్నటువంటి forty two percent Revanth Reddy గారు ఇస్తామని చెప్పి ముందుకు వచ్చి మాట్లాడి ఇలా అధికారం అనుభవిస్తున్న రేవంత్ రెడ్డి గారు ఆ మాట మర్చిపోయి ఎలక్షన్ చేస్తామని చెప్తున్నాడు. అంటే అటు కేసీఆర్ అనగదక్కిన బీసీలను, ఇటు రేవంత్ రెడ్డి గారు అంటే ఎటు తిరిగి కూడా బీసీలము సిగ్గు శరము సీమునెత్తులు లేకుండా బతుకుతున్నారు బీసీలు. ఎక్కడ మనం మార్పు రాకపోతే సమాజంలో బీసీలు కేవలం యాచకులు, చేతి వృత్తి కులాలుగా మిగిలిపోయే తత్వం ఉంది తప్ప ఇంకోటి కాదని చెప్పి బీపీ మహనీయుడు చాలా గట్టిగా చెప్పడం జరిగింది. నేను చేసిన సిఫార్సులు అమలు చేయండి. విపిసి గారు రెండు సిఫార్సులు అమలు చేశాడు, కానీ మిగతా సిఫార్సు ఎందుకు అమలు చేయట్లేదు? ఇలా ఉద్యోగంలో వాటలేదు, రాజకీయంలో వాటలేదు, వ్యాపారంలో వాటలేదు, సమాజంలో కూడా బీసీలు అంటే చులకన ఏ భావం ఉన్నటువంటి విషయాన్ని బీసీ సంఘాలుగా, కుల సంఘాలుగా పూర్తిగా ఒకటే చెప్తా ఉన్నాం. ఇవాళ కుల సంఘాలు ఎవరు కులాలు వాళ్ళకు ఉన్నాయి, కానీ బయటికి వెళ్తే బీసీల మాత్రం మేమంతా ఒకటే అని చెప్తా ఉన్నాం. బీసీలు ఒకటై సమాజంలో మన వంతు పాత్ర పోషించకపోతే భవిష్యత్తులో రేపు జరగబోయే స్థానిక సంస్థల్లో బీసీలకు కూడా అరకొరక సీట్లు ఇచ్చేసి మళ్ళీ అగ్రకులాల రాజ్యాలు వెళ్తాయి. కాబట్టి దీన్ని బీసీ సంఘాలుగా మనం పూర్తిగా ప్రతిఘటించాలి. అవసరమైతే ఓటును వ్యతిరేకించే విధంగా మనం తీసుకురాకపోతే మేము ఓట్లు వేయమని చెప్పి గట్టిగా బయటకు తీసుకపోతే మా ఉన్నట్టు రాష్ట్ర సంఘాలు కానీ జాతీయ సంఘ నాయకులు మీ ద్వారా మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం, ఒకసారి బహిరంగ పిలుపునియండి, బీసీలకైనా హక్కులు కాలు రాస్తే మేము ఓట్లు బహిష్కరిస్తామని చెప్పి ఈ పిలుపునిస్తే తప్ప మనకు హక్కులు మనం సాధించుకో. ఎందుకంటే రేవంత్ రెడ్డి గారు మొన్న చెప్పారు, బీసీ డిక్లరేషన్ చెప్పారు, ఆరు శాతం అమలు చేసి ఫార్టీ టూ పర్సెంట్ అమలు చేస్తామన్నారు. అధికారం వచ్చిన తర్వాత ఏం చేస్తా ఉన్నారు? చూద్దాంలే, కమిషన్ వేసాంలే, కమిషన్ ఎప్పుడు వస్తుంది? ఆల్రెడీ కమిషన్ వేసినటువంటి కమిషన్ కూడా ఉన్నటువంటి కేసీఆర్ గారు ఇరవై ఏడు పర్సెంట్ ట్వంటీ టూ పర్సెంట్ చేస్తే ఒక్క బీసీ మంత్రి కూడా మాట్లాడలేదు ఆ రోజు. ఇప్పుడు కూడా సేమ్ అదే విధంగా చేస్తున్నారు. కాబట్టి ఈ ప్రభుత్వాలు కేవలం బీసీలను అనగదొక్కే విధంగా పనిచేస్తున్నాయి తప్ప బీసీల హక్కులను పరిగణలోకి తీసుకోవడం కేవలం మాటలకే వేల కోట్లు వందల కోట్ల పేపర్లు ప్రకటన చేస్తారు, వంద రూపాయలు కూడా బయటకు రిలీజ్ చేయరు. కాబట్టి బీసీ హక్కుల కోసం బీసీ సంఘాలుగా, బీసీ ఉద్యమ నాయకులుగా ఉద్యమిద్దాం, మన హక్కుల కోసం మనమే నడుము బీగాల్సింది. విఘ్నేశ్వర ప్రసాద్ గారి ఆశయాల కోసం పనిచేద్దామని తెలియజేస్తున్నాను. జై హింద్, జై భారత్.
జయంతి కార్యక్రమాన్ని బీసీ సమాజ్ ఆధ్వర్యంలో, ఇక్కడ యాదవ సంఘ ఆధ్వర్యంలో మేము ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది. నిజంగా ఈరోజు దేశానికి ఒక రిజర్వేషన్ల పితామహుడుగా బీపీ మండలం మనం కొనియాడబడతాం. ఎందుకొరకంటే ఇంతకుముందు అన్నగారు అన్నట్లు ఐదు శాతం లేని అగ్రవర్ణాలు ఈరోజు రిజర్వేషన్ ఫలాలు అధికారం అనుభవిస్తున్నారు. మనం ఒకటే, ఏదైతే ఈ మధ్యకాలంలో అధికారంలో ఉన్న పార్టీలు రిజర్వేషన్ చేసి బీసీలకు న్యాయం చేస్తామంటారు, దీనికన్నిటికీ మూల కారణం బీపీ మండలే. ఆ బీపీ మండల్ ఆశయాలు నెరవేరాలంటే దేశవ్యాప్తంగా కులగణన జరగవలసిందే. ఈ మధ్యకాలంలో తెలంగాణ రాష్ట్రంలో ప్రస్తుతం ఉన్న కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది బీసీ కులగణన పేరు చెప్పి. కాబట్టి రేపు స్థానిక సంస్థల ఎన్నికల్లో ఖచ్చితంగా కులగణన చేసిన తర్వాత నలభై రెండు శాతం రిజర్వేషన్ అమలు చేస్తేనే బీపీ మండలికి మనం ఘనమైన నివాళిగా అర్పించిన వారు అవుతాం. కాబట్టి మేము ప్రభుత్వానికి ఒక్కటే హెచ్చరిక చేస్తున్నాం, బీపీ మండల ఆశయాలు కొనసాగింపుతో ఈరోజు బీసీ సమాజం మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా ఆ నలభై రెండు శాతం రిజర్వేషన్ అమలు కొరకు రేపు స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీలు అత్యధికంగా గెలిచి అధికార దిశగా అడుగులు వేసి రేపు భవిష్యత్తులో బీసీ రాజ్యాధికార దిశగా అందరం అడుగులు వేసేందుకు ప్రతి ఒక్క బీసీలు అందరం ఐకమత్యంతో పోరాడి మనం అనుకున్న రిజర్వేషన్ ఫలాలు అందించినప్పుడే మనం బీపీ మండలకు ఘనమైన నివాళిగా అర్పించిన వారు అవుతాం. కాబట్టి అందరికీ ఒకటే రిక్వెస్ట్, అందరం ఐకమత్యంతో ముందుకెళ్ళి మనం యాభై రెండు శాతం ఉన్న మన బీసీలు ఈరోజు అధికారానికి దూరం అవుతున్నాం. నాలుగు శాతం లేని వాళ్ళు ఈరోజు అధికార ఫలాలు అనుభవిస్తున్నారు. కాబట్టి మనం భవిష్యత్తులో ఇదే రిజర్వేషన్ దిశగానే అందరం కష్టపడి అందరం ప్రయత్నం చేసి మనం రిజర్వేషన్ ఫలాలు అందుకొని రేపు భవిష్యత్తులో అధికార దిశగా అడుగులు వేద్దాం, అధికారం సాధించుకుందాం.